షిరిడి క్షేత్రము ఎంత అందము, సద్గురువు సాయి నామమెంత మధురము. షిరిడి క్షేత్రము ఎంత అందము, సద్గురువు సాయి నామమెంత మధురము. శ్రద్ధ సబూరి రెండు ఉంటే చాలన్నావు, సబుకా మాలిక్ ఏకను సత్యాన్ని చాటినావు. శ్రద్ధ సబూరి రెండు ఉంటే చాలన్నావు, సబుకా మాలిక్ ఏకను సత్యాన్ని చాటినావు. ఈశ్వరు అల్లాలు వేరు కాదని, ఈశ్వరు అల్లాలు వేరు కాదని, ఈ లోకాన్ని పాలించే నాతుడొక్కడే అని. షిరిడి క్షేత్రము ఎంత అందము, సద్గురువు సాయి నామమెంత మధురము. ద్వారకలో వెలిసినావు దేవుడవు అయ్యావు, దరిజేరిన వారి కళ్ళ దారి నీవు చూపినావు. ద్వారకలో వెలిసినావు దేవుడవు అయ్యావు, దరిజేరిన వారి కళ్ళ దారి నీవు చూపినావు. దీపం వెలిగించే దీనబంధువా, దీపం వెలిగించే దీనబంధువా, ఈ దీనులను కాపాడే ఆత్మసింధు నీవేగా. షిరిడి క్షేత్రము ఎంత అందము, సద్గురువు సాయి నామమెంత మధురము.
ఫ్రెండ్ గాడు వచ్చిండు, ఫోన్ చేసిండు, వస్తాను.
నీ చెంతే చేరినాము నిలువలేకున్నాము, నీ దివ్యమూర్తి చూసి ముగ్ధులమే అయ్యాము. నీ చెంతే చేరినాము నిలువలేకున్నాము, నీ దివ్యమూర్తి చూసి ముగ్ధులమే అయ్యాము. ప్రేమకు ప్రతిరూపం నీవు కాదా, ప్రేమకు ప్రతిరూపం నీవు కాదా, మా పాపాలను కడిగేసే గంగ యమున నీవుగా. షిరిడి క్షేత్రము ఎంత మందము, సద్గురువు సాయి నామమెంత మధురము. షిరిడి క్షేత్రము ఎంత అందము, సద్గురువు సాయి నామమెంత మధురము. సద్గురువు సాయి నామమెంత మధురము.